వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పేరుతో తెలంగాణ రాజకీయాల్లో ఒక పార్టీ స్థాపించి అట్టర్ ఫెయిల్యూర్ అయినటువంటి షర్మిల గారు ఆ తర్వాత కాంగ్రెస్లో విలీనం జరుగుతుంది, తెలంగాణ నుంచి పోటీ చేస్తారు అని ఈ చర్చలు జరిగి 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 చివరికి తెలంగాణ ఎన్నికలు ఎటు కాకుండా వెళ్ళి నేను తెలంగాణలో ఎన్నికల కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్నా అని చెప్పి ఆమె ఒక ప్రకటనతో సడి అయిపోయి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వస్తున్నాయి. సో ఇప్పుడు ఆమె ఎంట్రీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందని చెప్పి మళ్ళీ కొన్ని రోజుల నుంచి వస్తున్న చర్చలు ఈరోజు చివరి దశకు వస్తున్నట్లే కనిపిస్తూ ఉన్నాయి. అన్నీ అనుకున్నట్లే జరిగితే చివరి నిమిషంలో ఎలాంటి ట్విస్టులు చోటు చేసుకోలేకపోతే మోస్ట్ ప్రాబబ్లీ ఈరోజు వైఎస్ షర్మిల గారు తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నట్లు ప్రకటించి, అంటే ఆ పార్టీ అక్కడ క్లోజ్ అయిపోయి కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో కప్పుకోబోతున్నట్లుగా అయితే సమాచారం ఉంది. ఇప్పటికే షర్మిల భర్త అనిల్ కుమార్ ఢిల్లీలోనే ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఒక సెంటిమెంటల్గా కూడా ఒక సెంటిమెంటల్ అంటే కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు డిసెంబర్ 28 కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. సో అందుకని చెప్పి షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం దాదాపు ఫిక్స్, చేరడం పక్కా. మోస్ట్ ప్రాబబ్లీ ఈరోజే చేరడం జరగచ్చు, లేదు అంటే ఇంకా చివరి నిమిషంలో మార్పు చేర్పులతో చేసుకుంటే నెక్స్ట్ 3-4 డేస్లో ఎప్పుడైనా చేరొచ్చు. అయితే చేరగానే ఆంధ్రప్రదేశ్లో బాధ్యతల మీద ఆమె విముఖత వ్యక్తం చేసినట్లుగా సమాచారం. దీనికి రకరకాల కారణాలు వినిపిస్తూ ఉన్నాయి. వాళ్ళ అన్న మీద ఫైట్ చేయడం ఇష్టం లేక ఆ బాధ్యత నుంచి ఇప్పటికిప్పుడు తీసుకోవడానికి ఆమె ఇంట్రెస్ట్ చూపట్లేదని కొందరు. నేనైతే ఈ స్టేట్మెంట్తో ఏమీ ఏకీభవించట్లేదు. నేను నా అంతవరకు నేనైతే, ఎందుకని ఒకవేళ వాళ్ళ అన్నగారి మీద కనుక కాన్సర్న్ ఉండి ఉండింటే కాంగ్రెస్ పార్టీలో చేరారు కదా, అంటే ఇంకొక పార్టీలో చేరే అవకాశం అది ఏమోనే ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రస్తుతానికైతే రాజ్యసభ ఎంపీ ఇచ్చి ఏఐసిసిలోనే తనను ఆ బాధ్యతలు ఇవ్వమని అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఈమెకి ఏఐసిసిలో బాధ్యతలు ఇచ్చారు అంటే మళ్ళీ రావాల్సింది ఆంధ్రప్రదేశ్ ప్రచారానికే కదా. ఏఐసిసిలో బాధ్యతలు ఇస్తే మేడం వెళ్ళి ఏమన్నా కనుక ఏమంటారు మహారాష్ట్ర ఢిల్లీలో ప్రచారం చేయలేరు కదా, మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రావాలి, మధ్యలో అటు ఇటు ఏమంటారు తెలంగాణ కూడా ఏమైనా వెళ్ళొచ్చే పరిస్థితి ఉంటే ఉంటుంది అంతే. మరి ఏఐసిసిలో ఇచ్చినా ఇంక ఇచ్చినా ఓకే. అందుకని ఇప్పటికిప్పుడు బాధ్యతలు తీసుకున్న వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఇంపాక్ట్ చూపించేది ఏమీ ఉండదు కాబట్టి ఆ ఘోరమైన ఫెయిల్యూర్ నా నెత్తిన ఎందుకులే అని చెప్పి ఆమె తప్పుకుంటుందేమో ఏపీ బాధ్యతల నుంచి అని నాకు అనిపిస్తుంది. వాళ్ళ అన్న మీద కాన్సర్న్ ఇంకొకటి కాదు, అసలు ఉంది లేదా అనే డిబేట్కి నేనైతే అంటే ఆ డిబేట్ను నేనైతే ఓపెన్ చేయడం లేదు. బట్ ఇప్పుడు బాధ్యతలు తీసుకున్న ఆంధ్రప్రదేశ్లో చేయగలిగింది ఏముంటుంది? ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ సీటు కూడా గెలవకపోతే దారుణమైన పరాభవం కదా. సో అందుకని ఎందుకులే అని చెప్పి ఇప్పటికిప్పుడు ఆమె పక్కకు తప్పుకుంటే తప్పుకొని ఉండొచ్చు.
నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఏమంటారు సార్వత్రిక ఎన్నికలు జరుగుతాయి కదా, ఆ ఫలితాలను బేస్ చేసుకొని నెక్స్ట్ 5 సంవత్సరాల టైం ఉంటుంది, అప్పటికి ఏమైనా చేసుకోవచ్చులే అని చెప్పి అనుకోవచ్చు నేను. సరే, మొత్తానికైతే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఖాయం. మోస్ట్ ప్రాబబ్లీ ఈరోజే, చివరి నిమిషంలో ఏమైనా మార్పు చేర్పులు తోటి చేసుకుంటే ఈ వారంలోనే, అండ్ ఏఐసిసిలోనే ఏదో ఒకటి, ప్లస్ మార్చిలో రాజ్యసభకి అయితే పంపిస్తున్నట్లు ఇప్పటి వరకు ఉన్నటువంటి క్లియర్ అప్డేట్. తర్వాత ఇంకేమైనా మార్పు చేర్పులు ఉంటే చూద్దాం.